ఎట్లా పెట్టిస్తారు మీరు సిగ్నేచర్స్? ఇది ఈరోజు ఇప్పుడు ఇచ్చింది నా సిగ్నేచర్, ఇది ఇక్కడ ఇచ్చిన దానికి సిగ్నేచర్ ఇది. ఈడ ఇవ్వకముందే సిగ్నేచర్స్ ఎట్లా పెట్టిస్తారు?
ఎందుకు ఇచ్చావు?
నేను శనివారం ఆఫీస్కి వచ్చాను సార్. అప్పుడు హెల్పర్ ఇచ్చేసిందంట అందరికీ. నేను ఎంసీఆర్ శనివారం వేసేసాను సార్. ఇక ఇవాళ చూపిద్దామని, ఇవాళ డేట్లు వేద్దామని ఉంచాను సార్.
వీళ్ళకందరికి డిస్ట్రిబ్యూషన్ అయిపోయిందా?
అయిపోయింది సార్. ఇచ్చేసింది. ఈరోజు డేట్లు వేద్దామని.
మరి మీరు ఎప్పుడెప్పుడు ఉండాలమ్మా క్లియర్గా,
ఓకే సార్, అలాగే.
అట్లా ఉండకూడదు. ఇక్కడ ఇవ్వలేదా ఈ నెలలో అక్టోబర్లో?
ఇచ్చాను సార్.
మరి రాయలేదే. ఏమ్మా సూపర్వైజర్ నువ్వు ఏం చూస్తా ఉన్నావు తల్లి? ఇప్పుడు అక్టోబర్ నెలలో ఇచ్చేశారు, ఈడ ఫిల్అప్ చేయలేదు.
చేస్తాను.
ఎప్పుడు మా చూడు, ఈడ లేదు, ఫిల్అప్ చేయలే. ఈడ ఓన్లీ ఓవరాల్గా రాసావు ఏ డేట్లో ఇచ్చింది అనేది. వీటన్నిటికీ నెంబర్ అంటే వినమ్మా, ఏం పేరు మీ పేరు?
గ్రేసమ్మ.
గ్రేసమ్మా. నేను చెప్పేది ఏంటంటే ఈ అనుమానాలకు తావిస్తాయి. నువ్వు కరెక్ట్ చేస్తున్నావు, చేయట్లేదు. నీ అటెండెన్స్ చూస్తే నాకు అర్థమైంది, బాగా చేస్తుంది ఈమె, కరెక్ట్గా ఉన్నాయి అటెండెన్స్. విపరీతంగా వేస్తూ ఉంటారు మామూలుగా. నువ్వు 7-8 మంది పిల్లలు 15 మందికి అటెండెన్స్ అయితే కూడా అంతే ఉన్నాయి అన్నిట్లో. నాకు సంతోషం అనిపించింది. ఏమి ఇది నువ్వు కరెక్టే చేస్తున్నావు, కానీ ఇవన్నీ ఎంటరింగ్ అనేది కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలా. ఇట్లా పొరపాట్లు రాకూడదు, అర్థం చేసుకో నువ్వు.
సరే, అలాగే.
మీకోసం చెప్తున్నా నేను. ఇవన్నీ ఎవరన్నా అధికారులు వచ్చినప్పుడు ఇవన్నీ కరెక్ట్గా ఉండాలా.
అలా.
ఇంత డేట్ కూడా పనిలే, జస్ట్ ఊరికే 5/11 that's all. ఇదంతా రాయొద్దు నువ్వు.
ఓకే
6/11 చాలు, సింపుల్, ఒక గుర్తు కోసం.
ఓకే ఓకే,
ఇవన్నీ కొంచెం కేర్ఫుల్గా చూసుకోవాలా.
అలాగే.
జాగ్రత్తగా చూసుకోండి. చూడు, ఇవన్నీ ఈడ మిల్క్ రాయలేదు, ఇవన్నీ ఈడ మిల్క్ రాయలేదు. అట్లా ఈ 1.5 చాలు, 1.5 చాలు,
Okay okay
1 చాలు. ఇంకా మళ్ళీ సున్నాలు గిన్నాలు అంత వర్క్ నువ్వు బాగుంది, నీ వర్క్ నువ్వు ఎంత బాగుంది, సంతోషమే నాకు.
okay
కానీ ఏంటంటే ఇదంతా నువ్వు పెంచుకుంటా ఉన్నావు, ఇంత లాంగ్ డేట్ అవసరం లేదు.
okay okay.
చూడు, ఇంత లాంగ్ డేట్ వేసినావు నువ్వు, 22 పెట్టినావు ఈడ. ఏంటి ఏంది ఇది? పుట్టిన తేదీ వాళ్ళది, పిల్లలది.
అవును.
ఇది ఉన్నీలే. ఇట్లా టీచర్ ఇచ్చిన డేట్ ఉంది కదా, ఇంత లాంగ్ అవసరంలే, 15/10 చాలు.
ఓకే ఓకే ఓకే.
చూసుకోమా, చెప్పండి కొంచెం వాళ్ళకి ఈజీ వర్క్ చెప్పండి. అసలే వాళ్ళకి నానా గందరగోళం అన్నీ పెట్టారు మీరు. ఇవి కూడా ఇంత ఇంత పెద్ద వర్క్ చేయాలంటే ఇంక దినమంతా అది చూసుకొని సరిపోతుంది. పిల్లలకి ఏం చదువు చెప్తాం రేపు? ఎందుకు మన దగ్గరికి పిల్లలు రావడం లేదు? ఎందుకు మనకు 3 years వరకు టేక్ హోమ్ రేషన్ తీసుకొని ఎందుకు రావడం లేదు పిల్లలు? మనం సరిగ్గా చదువులు చెప్తే ఎందుకు కాన్వెంట్లకు పంపిస్తూ ఉన్నారు? ఇదే కారణం, వాళ్ళకి చదువులు చెప్పలేని పరిస్థితి, వాళ్ళకి వర్క్ లోడ్ ఉంది, ఎక్కువ వర్క్ పెడతా ఉన్నాం. ఇవన్నీ రాయాలా గీయాలా, యాపులు గీపులు, వాళ్ళకి 4 అక్షరాలు నేర్పిస్తే వాళ్ళ తల్లిదండ్రులు కూడా 3 ఏళ్ళు నిండినాక పంపిస్తారు మన సెంటర్స్కు. మనం లేనప్పుడు పంపించరు. మనం చదువు చెప్తే కదా వాళ్ళు సాటిస్ఫై అయ్యేది.
మన దగ్గర 3 ఏళ్ల వరకు గర్భవతి అయినప్పటి నుంచి ఆ తల్లికి అన్నీ ఇస్తా ఉన్నాం మనం. 3 ఏళ్ల వరకు టేక్ హోమ్ రేషన్ ఇస్తా ఉన్నాం. 3 ఏళ్ల తర్వాత మనకు పంపించడంలే. టేక్ హోమ్ రేషన్ ఎంతమంది ఉన్నారమ్మా పిల్లలు?
30 మంది.
30 మంది ఉన్నారు. వాళ్ళల్లో ప్రతి సంవత్సరం ఒక 3 ఏళ్ళు నిండిన వాళ్ళు ఒక 10 మంది ఉంటారు కదా. ఆ 10 మంది ఇటుకి రావడంలే, అవునా కదా? ఒక ముగ్గురు నలుగురు వస్తారు. ఎందుకు రావడం లే 10 మంది? మన లోపం, మన కృపాపరాధం అది. వాళ్ళనైనా ఏం లేదు. వాళ్ళు ఎందుకు 20,000 30,000 పెట్టి ప్రైవేట్ స్కూల్స్కి పంపిస్తా ఉన్నారంటే మనం ఇక్కడ చదువులు చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే మీకు చాలా నెత్తిన బరువు పెట్టినారు, అన్నీ నానా పనులన్నీ పెట్టారు, ఇదంతా రాయాలా చూపియాలా, అట్లా కొంచెం ఏదైనా మినిమమైజ్ చేసి తగ్గించేదానికి ఈజీ వర్క్, ఈజీ వర్క్ అట్లా చూడండి, బాగుంటుంది. ఇది ప్రెగ్నెంట్ అండ్ లాక్టేటింగ్ ఎంతమంది ఉన్నారమ్మా?
10 మంది.
వాళ్ళు వీళ్ళు కలిపి 10 మంది, 11.
11.
సర్లే, ఒకటి అటో ఇటోలే.
ఈ అమ్మాయి కొత్తగా మొన్న
కొత్తగా జాయిన్ అయింది. వీళ్ళందరూ సక్రమంగా అన్నీ ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
సేమ్ ఇది కూడా అదే పరిస్థితి. చూడు, సంతకాలు ఉన్నాయి, ఎన్ని ఎంటర్ కాలే. ఈ నెల అంటే సరే, పోయిన నెల కూడా ఎంటర్ కాలే. మీరేం చేస్తూ ఉన్నారు?
ఈ నెలే సార్, నవంబర్.
కాదమ్మా, ఈ గుడ్లు తేదీ ఏడ ఎంటర్ అయింది?
First page sir, first.
First phase enter కాలే కదా. సెకండ్ ఫేజ్ అంటే నువ్వు నిన్న చెప్పినావు ఇందాక, ఇన్నా నేను నమ్మినా.
అవునులే, నాదే పొరపాటు.
మరి ఫస్ట్ ఫేజ్ కూడా అట్లే ఉంది పరిస్థితి. పొరపాటు జరగకూడదమ్మా, చూసుకో జాగ్రత్తగా.
సరే సార్, సరే.
ఇదంతా రాయగాకు, డేటు 16/10 చాలు అంతే.
ఓకే.
ఈ బాక్స్లో ఇదంతా వర్క్ పెట్టుకోకు ఎక్కువ, జాగ్రత్త చేయాల. ఎన్ని ఉన్నాయి? 650.
ఇది
చూడు, ఆమె క్లారిఫికేషన్ తీసుకోండి ఫస్ట్, ఏదో ఉంటుంది.
డ్యామేజ్ 652 డ్యామేజ్.
సార్. అది ఫ్లడ్ అప్పుడు అవి డ్యామేజ్ అయ్యి
పాతదా?
64 ఉండి ఇంతే సార్.
అలా ఉన్నాయి సార్.
652 తక్కువ ఉన్నాయా?
71
మరి అవి ఫ్లడ్స్ అప్పుడు డ్యామేజ్ అండి.
ఫ్లడ్స్ అప్పుడు డ్యామేజ్ అండి అవి.
సర్లేండి సర్లేండి, చూసుకోండి అది క్లియర్గా.
అవి
డ్యామేజ్ అయిపోయింది.
డ్యామేజ్ అయిపోయినాయి, అవి అలాగా చూపిస్తున్నామండి.
డ్యామేజ్ అయిపోయినాయి, వెళ్ళిపోయినాయి.
అది మనకి లెటర్ వచ్చే వరకు మేము అవును సార్,
సింగ్నగర్లో లాస్ట్ టైం ఫ్లడ్స్ అప్పుడు ఆ ప్రాబ్లం వచ్చింది. ఆ ప్రాబ్లం అప్పుడు ఆ డ్యామేజ్ అయినాయి. ఆ డ్యామేజ్ అట్టే చూపిస్తూ ఉంది రికార్డు. ఒకసారి క్లియర్ చేసి ఫ్రెష్గా రాసుకోండి అమ్మా.
లెటర్ ఇవ్వాలి సార్, మన డైరెక్టరేట్ నుంచి లెటర్ ఇవ్వాలి సార్. ఇచ్చాక అది క్లియర్.
సర్లేండి, ఇబ్బంది ఏం లేదు. ఆయమ్మ ఎవరు? మీ ఇది గవర్నమెంట్ బిల్డింగేనా?
కమ్యూనిటీ ఇది కొంచెం రిపేర్ వస్తుంది సార్, మార్చేసాం సార్.
కమ్యూనిటీ హాల్ ఇచ్చారా? ఎక్కడికి మార్చారు?
అంటే వేరే ఇప్పుడు అదే సెంటర్ అటువైపు మార్చాం సార్.
అంటే 2 సెంటర్లు సార్. అయితే ఒక సెంటర్ పక్కన తీసుకున్నారు. నేను కూడా 2-3 రోజుల్లో
మారుతా ఉన్నావు. ఇది బాగానే ఉంది పెద్దగా, అంటే
అవును సార్. కొంచెం
స్లాబ్ కొంచెం ప్రాబ్లం.
స్లాబ్ ఒకటి కింద కూడా కొంచెం
ఈ ఫ్లడ్స్కి అప్పుడు జరిగిందా ఇది?
అవును సార్,
వీడికి నీళ్ళు వచ్చేసాయా? ఎంతవరకు వచ్చాయి?
ఇక్కడ వరకు వచ్చింది
అక్కడి వరకు నీళ్ళు వచ్చాయా? ఓయమ్మా, అన్నీ పాడైపోయాయమ్మా
మొత్తం పాడైపోయింది.
అన్నీ
రైస్ గీస్ అంతా. ఎన్ని రోజులు క్లియర్ అయింది అది?
రైస్ నాకు 6 కేజీలే సార్.
అప్పటికి ఉండేది.
పప్పు 3 కేజీలు సార్, మిల్క్ 2 కేజీలు 700. ఇది కూడా
ముందే ఇచ్చేసాం సార్ అప్పుడే.
జస్ట్ అప్పుడే వచ్చినాయి సార్.
ఆహా.
అవి మొత్తం వచ్చినాయి మొత్తం.
ఓకే, జాగ్రత్త చేయమ్మా గ్రేసమ్మా.
Thank you sir.
Very good, బాగా చేయి.